శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. Hi friends, అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ మాసం 14వ తేదీ thularasi వారి జాతకులు మీకు ఈ రోజున జరగబోయేది ఏమిటో తెలిస్తే గనక ఖచ్చితంగా మీరు చాలా సంతోషిస్తారు. ఎందుకు అంటే గనక ఆధునిక యుగంలో డబ్బు అందరికీ అవసరమే. డబ్బు కావాలని ఎంతో మంది పొద్దున్నే లేచి సాయంత్రం వరకు కూడా కష్టపడుతూ ఉంటారు. అయితే డబ్బు కన్నా విలువైందే ఈ రోజున ఈ రాశి జాతకులకు దక్కబోతుంది. ధనాన్ని కన్నా కూడా మించింది ఏదీ లేదని అంటూ ఉంటారు. కానీ మీకు మాత్రం ఈ రోజున ధనాన్ని కన్నా విలువైంది అయితే దక్కబోతుంది. అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు ఈ రాశి జాతకులు ఈ రోజున పొందుకోబోతున్నారు తదితర వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజున thularasi వారి జాతకులు మీకు చాలా వరకు కూడాను కలిసి వస్తుందని చెప్పాలి. ఎందుకంటే మీరు చాలా మంచి వ్యక్తులండి. కొన్ని సందర్భాల్లో కోపం వస్తే మాత్రం మిమ్మల్ని తట్టుకోవడం కష్టం. కానీ కోపం చాలా తక్కువగా వస్తూ ఉంటుంది. అందరినీ అర్థం చేసుకుంటూ ముందుకు సాగే గుణం ఈ రాశి జాతకులది. అందరి తలలో నాలుకలా వ్యవహరిస్తూ ఉంటారు. బంధాలకు అనుబంధాలకు ప్రాధాన్యత ఎక్కువ ఇస్తారు. ఎవరైనా ఏదైనా చిన్న సాయం చేసినా ఎల్లప్పటికీ గుర్తుంచుకునే తత్వం వీరిది. కొత్త వ్యక్తులు వీరి జీవితంలోకి వచ్చారు కదా అంటూ పాత స్నేహాన్ని, బంధాలను విడిచిపెట్టడం వీరికి అస్సలు చేతకాని పని. ఒకరితో బంధాన్ని మొదలు పెడితే జీవితాంతం ఆ యొక్క బంధాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటారు. అటువంటి మంచి మనసు వీరికి సొంతమని చెప్పొచ్చు. వీరి జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా, ఎంతటి గడ్డు పరిస్థితులు వచ్చినా కానీ వాటిని ఎంతో సమర్థవంతంగా పరిష్కరించగలడంలో వీరు మేటి అని చెప్పాలి. అటువంటి తెలివితేటలు తారాస్థాయిలో వీరికి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఏదైనా ఒక పని మొదలు పెట్టారు అంటే గనక పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టని పట్టుదల వీరి సొంతంగా చెప్పొచ్చు. ఈ యొక్క పట్టుదలతో జీవితంలో కొన్నిసార్లు అపజయాలు చూసినా కృంగిపోకుండా మొదలు పెట్టిన పని పూర్తి చేస్తారు. విజయాలు కూడా ఖచ్చితంగా అందుకునే తత్వం వీరిది. అయితే ముఖ్యంగా ఈ రాశి యొక్క జాతకాన్ని గనుక పరిశీలిస్తే గనక జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికమని చెప్పాలి. వీరికి శత్రువుల సంఖ్య కూడా అధికమేనండి. వీరిని ప్రేమించేవారు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. అలాగే వీరిని ద్వేషించేవారు కూడా కొంతమంది ఉంటారు. వారి వల్ల జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య వీరికి ఉత్పన్నం అవుతూ ఉంటుంది. ఒక సమస్యకి పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య వీరి ముందుకు వస్తుంటుంది. అటువంటి ఈ రాశి వ్యక్తుల జీవితంలో కీలకమైన అంశాలు కొన్ని ఉంటాయి. ముఖ్యంగా శని భగవానుణ్ణి మీరు నిత్యము ఆరాధించాలి. కొంతమంది కష్టాలు వచ్చినప్పుడు శని భగవానుణ్ణి నిందిస్తూ ఉంటారు. ఆ విధంగా మీరు ఎప్పుడూ కూడా చేయొద్దు. అయితే ఈ రాశి వారి జాతకులు శని భగవానుణ్ణి నిందించకూడదు. అలాగే ఏ రాశి వారు అయినా కూడా 12 రాశుల్లో శని భగవానుణ్ణి నిందించకూడదు. శని భగవానుడు ఆశీస్సులు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటే గనక మిగతా గ్రహాల యొక్క ప్రభావం మీపైన ప్రతికూలంగా ఉండదు. కాబట్టి శని భగవానుని ఆశీస్సులు పొందుకోవడానికి నిత్యము కూడా శని భగవానుణ్ణి ఆరాధించాలి. శనికి ఇష్టం లేని పనులు ఎప్పుడూ చేయొద్దు. తనను నిందించడం, అవమానించడం చేయొద్దు. కష్టాలు వచ్చినప్పుడు శని భగవానుణ్ణి నిందించారు అనుకోండి, జీవితం మొత్తం కూడా పూర్తిగా కష్టాలతోనే సాగిపోతుంది. కాబట్టి శనిని స్తుతించండి. వీలైతే ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవానుడికి ఖచ్చితంగా దీపారాధన చేయండి. 11 ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేస్తే శని ఆశీస్సులు మీకు ఎల్లవేళలా తోడుగా ఉంటాయి. మీ జీవితంలో మీరు సాధించలేని విజయాలు కూడా ఖచ్చితంగా సాధిస్తారు. భవిష్యత్తు ఖచ్చితంగా బంగారు బాట అవుతుంది. అలాగే శత్రువులు ఎవరైతే ఉన్నారో మీకు వారు పన్నే కుట్రల నుంచి తప్పించుకోవడం ఆ శని భగవానుడు మీకు ఖచ్చితంగా ఉపాయాలు ఇస్తాడు. మీకు శత్రువులుగా ఉన్నటువంటి వ్యక్తుల జీవితంలో సమస్యలు సృష్టించి వారికి చక్కటి గుణపాఠాన్ని అయితే శని భగవానుడు నేర్పిస్తాడు. అయితే శని భగవానుణ్ణి మీరు ఎప్పుడూ కూడా నిందించకూడదు అనే విషయం ఒకటికి పలుమార్లు గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక మరొక విషయం ఏమిటంటే గనక 3 విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండండి. లేకపోతే ఎప్పుడూ కూడా మీరు స్నేహం చేసే వ్యక్తులు, బంధాలు కలుపుకునే వ్యక్తులు ఎటువంటి వారై ఉండాలి అంటే ఖచ్చితంగా వారి మనస్తత్వం కూడా ఇంచుమించు మీలాగే ఉండాలి. అయితే ఒకరిని చూసి ఓర్వజాలని గుణం వారికి అస్సలు ఉండకూడదు. అటువంటి వారిని అస్సలు మీరు మిత్రులుగా కావచ్చు, బంధువులుగా కావచ్చు చేసుకోవద్దు. అటువంటి వారితో మీ యొక్క జీవితంలో మీరు కూడా అదే బాటలోకి వెళ్లే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు వారి యొక్క మనస్తత్వాన్ని చూసి వారితో మీ యొక్క రిలేషన్ మెయింటైన్ చేయడం చాలా ఉత్తమం. ఈ డిసెంబర్ మాసం 14వ తేదీ శనివారం దిన ఫలాలు చూస్తే గనక thularasi వారి జాతకులు చాలా కాలంగా విడిపోయిన బంధం ఈ రోజున కలుసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే డబ్బు కంటే విలువైనవి బంధాలు, అనుబంధాలు. దానికోసం అంటే ఆ యొక్క బంధం కోసం, అది ఏ బంధమైనా సరే అండి, అది ప్రేమ బంధమై ఉండొచ్చు, లేకపోతే మీ యొక్క జీవిత భాగస్వామితో వివాహ సంబంధమై ఉండొచ్చు.
మీ యొక్క భాగస్వామితో విభేదాల కారణంగా మీరు విడిపోయి ఉండొచ్చు. లేకుంటే ప్రేమ భాగస్వామితో మనస్పర్ధల కారణంగా విడిపోయి ఉండొచ్చు. లేకపోతే మీ యొక్క బంధువులు, స్నేహితులు, ప్రాణమిత్రులు, లేకపోతే కుటుంబ సభ్యులు, తోబుట్టువులు, తల్లిదండ్రులు, సంతానమో ఇలా ఎవరైనా కానీ వారితో ఒకప్పుడు మీకు చాలా బంధం, అనుబంధం ఉండేది. కానీ వారితో బంధం కట్ అయిపోయింది. కొన్ని మనస్పర్ధలు, విభేదాల కారణంగా దూరమయ్యారు. అటువంటి వారితో బంధం కలిసిపోయే అవకాశం ఈ రోజు దిన ఫలాల్లో కనిపిస్తుంది. డబ్బు కంటే విలువైనటువంటి బంధాన్ని ఈ రోజున thularasi జాతకులు పొందుకునే అవకాశాలున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. కానీ మూడు విషయాల్లో మాత్రం మీరు ఈ రోజున జాగ్రత్తగా ఉండకపోతే లేనిపోని సమస్యలు కోరి కొని తెచ్చుకుంటారు. ముఖ్యంగా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో జాగ్రత్త. ఒకరి గురించి ఒకరి వద్ద అస్సలు మాట్లాడొద్దు. ఈ విధంగా మీరు అనవసరమైన టాపిక్స్ లో కూడా దూరి మీరు ఒకరి గురించి ఒకరి దగ్గర మాట్లాడారంటే మాత్రం అది మీకు సమస్యగా మారిపోతుంది. గొడవలకు దారి తీసే ప్రమాదమైతే కానవస్తుంది. కాబట్టి అనవసరపు వాదనలకు, అనవసరపు చర్చలకు ఈ రోజున మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఇక మరొక అంశం ఏమిటంటే గనక మీరు ఉద్యోగి అయినట్లయితే ఉద్యోగ జీవితంలో మీరు పెండింగ్ లో ఉన్నటువంటి ఒక పని పూర్తి చేయడానికి ఒకరి హెల్ప్ తీసుకున్నారు. హెల్ప్ తీసుకునే వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారు మీకు పెండింగ్ లో ఉన్న పనిని పూర్తి చేయడంలో కొద్దిగా సాయం చేసి ఆ క్రెడిట్ అంతా కూడా వారు కొట్టేయడానికి ఈ రోజు ప్రయత్నిస్తారు. మీరు 99% కష్టపడితే ఓన్లీ 1% కష్టపడి మీ పై అధికారుల దగ్గరకు వెళ్లి వారే చేసినట్లుగా చెప్పుకుంటారు. కాబట్టి మీరు ఎవరి హెల్ప్ అయితే తీసుకోవాలి అనుకుంటున్నారో వారిపైన మీకు పూర్తి నమ్మకం ఉండాలి. ఎందుకంటే పై అధికారుల ప్రశంసలు మీ యొక్క భవిష్యత్తులో మీ యొక్క ఉద్యోగ జీవితం పైన ఖచ్చితంగా ప్రభావం ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు మంచి పేరు సంపాదించుకుంటేనే తర్వాత ప్రమోషన్ గురించి కానీ ఆర్థిక పెరుగుదల గురించి కానీ వారు ఆలోచించే అవకాశాలుంటాయి. కాబట్టి మీరు ఎవరి సహాయం తీసుకోవాలన్నా వారిపైన మీకు నమ్మకం ఉండాలి. మీరు చేసిన పని వారే చేసినట్లు గొప్పలు చెప్పుకునే వ్యక్తి అని తెలిస్తే మాత్రం వారి సహాయం ఈ రోజు తీసుకోకపోవడమే ఉత్తమం. ఈ విషయంలో కూడా ఉద్యోగస్తులు ఈ రోజు అప్రమత్తంగా ఉండాలి. ఇక మరొక అంశం ఏమిటంటే గనక షూరిటీ సంతకాలు కావచ్చు, మీ సన్నిహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే ఈ యొక్క సంతకం కోసం మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు సంతకం చేయడంలో తప్పు లేదు. అంటే ఒకరికి సాయం చేయడంలో తప్పు లేదు. కానీ పూర్తి భరోసా వారిపైన మీకుండాలి. లేకపోతే మాత్రం ఖచ్చితంగా మీకు వారి తరపున డబ్బు కట్టాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోండి. జాగ్రత్తగా లేకపోతే మాత్రం మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో కూడా ఈ రాశి వ్యక్తులు ఈ యొక్క డిసెంబర్ మాసం 14వ తేదీ శనివారం తిథి నాడు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ విధంగా వారికి కొంచెం ఉన్నటువంటి సమస్యల నుంచి గట్టెక్కడానికి శని భగవానుణ్ణి ఆరాధించండి. ఈ రోజున చేసే శివారాధన మీకు అద్భుత ఫలితాలు ఇస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.